మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 13వ వచనం. మొదటి రాజులు 18:13
యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతం చేయుచుండగా నేను చేసినది నా ఏలినవాడవైన నీకు వినబడినది కాదా? నేను యెహోవా ప్రవక్తలలో 100 మందిని గుహకు 50 మంది చొప్పున దాచి అన్నపానములిచ్చి వారిని పోషించితిని.
చదవండి. 14, 15 వచనం కూడా
ఇప్పుడు అహాబు నన్ను చంపునట్లుగా నీ ఏలినవాని దగ్గరకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నీవు నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే అని మనవి చేయగా, ఏలియా ఎవని సన్నిధిని నేను
చూడండి. 15 వచనం అంటున్నాడు ఏలియా, ఎవని సన్నిధిలో నేను నిలవబడి ఉన్నానో.
నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నిజముగా ఈ దినమున నేను ఆహాబును దర్శించుదునని చెప్పుచున్నాననెను.
ఏమంటున్నాడు? ప్రవక్తలందరూ దాక్కొని గుహల్లో ఆ విధంగా భయముతో, మరణ భయముతో ప్రాణము అరిచేతులు పెట్టుకొని అలా గుప్పెట్లు పెట్టుకొని ఉంటే, ఈ ప్రవక్త అనగా ఆత్మతో నింపబడిన ప్రవక్త అంటున్నాడు, ఎవని సన్నిధిన నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ దినమున నేను ఆహాబును దర్శించుదనని చెప్పగా, నేను ప్రకటన చేస్తున్నాను, ఈరోజే చంపించాను, అందరిని నాశనం చేస్తున్నాను, అందరినీ హతము చేస్తున్నాను చెప్పాడు చూసావా? ఆ రాజును దర్శిస్తాను, ఆ రాజును కలుసుకుంటాను ఈరోజు. ఏమైనా సరే యెహోవా జీవముతోడు ఈరోజు ఆయన కలవాల్సిందే. సోదరుడే సహోదరి, ఎప్పుడైతే ఆత్మతో నింపబడతామో, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత భయభ్రాంతులు కలిసిన పరిస్థితి ఉన్నా సరే గొప్ప ధైర్యముతో ఉంటాము. ఎవరికి కూడా భయపడని ధైర్యం ఉంటుంది లోపల. అంటే మనకు పిలిస్తే 10 మంది వస్తారనో, లేదా మనకు పెద్ద కాందాన ఉందనో, లేదా మనకి ఏదో ఉందో, అది కాదు. దైవ సంబంధమైన శక్తి మనలో ఉంది, ఆయన నడిపిస్తాడు. కాబట్టి అంటున్నాడు, నేను ఈరోజు దర్శిస్తాను రాజును. కాబట్టి ఆత్మతో నింపబడిన వాడు బహు ధైర్యముగా మాట్లాడతాడు. ఆత్మతో నింపబడిన వాడు బహు ధైర్యంగా నిలబడతాడు. దేవుని బిడ్డ, మనం పరిస్థితులకు లొంగిపోతున్నామా? ఏదైనా ఒక్క పరిస్థితి కానీ వ్యతిరేకం వస్తే ఇక రాత్రి నిద్ర పట్టదు. అవునండి, ఎవడన్నా గట్టిగా అన్నాడంటే చాలు, ఇక మనకు నెమ్మది ఉండదు. కొంచెం కానీ వ్యతిరేకత జరిగిందంటే అయిపోయి మన పరిస్థితి. ఎందుకంటే మనం శరీరముతో ప్రవర్తిస్తున్నాం, శరీరముతో ఆలోచిస్తున్నాం, కాబట్టి ఆందోళన పడుతున్నాం. దేవుని బిడ్డ, ఆత్మతో నింపబడి ఆత్మతో మనం నడవగలిగితే గొప్ప ధైర్యం ఉంటుంది.